వచ్చే ఏడాది జనవరి ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టనున్న నేపథ్యంలో ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ట్రంప్ బాధ్యతలు చేపట్టే లోపు తన అధికారాలను పూర్తిగా ఉపయోగించాలని భావిస్తున్నారు. ఇప్పటికే తన కొడుకు Hunter Biden కు క్షమాభిక్ష ప్రసాదించిన బైడెన్ ఇప్పుడు ఒక్క రోజులోనే దాదాపు పదిహేను వందల మంది ఖైదీలకు శిక్ష తగ్గించడంతో పాటు ముప్పై తొమ్మిది మందికి క్షమాభిక్ష ప్రసాదించారు. మరోవైపు రష్యాను ఇరకాటంలో పెట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. రష్యా నుంచి చమురును ఎగుమతి చేస్తున్న కంపెనీలను లక్ష్యంగా చేసుకుని కఠిన ఆంక్షలు విధించాలని ప్లాన్ చేస్తున్నారు.
మరికొద్ది రోజుల్లో అమెరికా అధ్యక్షుడిగా పదవీకాలం పూర్తి చేసుకుంటున్న జో బైడెన్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పటికే తన కొడుక్కి క్షమాభిక్ష పెట్టి విమర్శలను ఎదుర్కొంటున్నారు. గన్ లైసెన్స్తో పాటు డ్రగ్ కేసులో బైడెన్ కుమారుడికి కొద్ది రోజుల్లో శిక్ష పడుతుందనే సమయంలో జో బైడెన్ క్షమాభిక్ష పెడుతూ కీలక నిర్ణయం తీసుకున్నారు. క్షమాభిక్షలు, శిక్ష తగ్గింపులో బైడెన్ దూకుడు కనబరుస్తున్నారు. తాజాగా ఆయన ఒక్కరోజే దాదాపు పదిహేను వందల మంది ఖైదీలకు శిక్ష తగ్గించడంతో పాటు ముప్పై తొమ్మిది మందికి క్షమాభిక్ష ప్రసాదించారు. అమెరికా ఆధునిక చరిత్రలో ఒకే రోజు ఈ స్థాయిలో క్షమాభిక్షలు కల్పించడం ఇదే మొదటిసారి. కరోనా వైరస్ విజృంభణ సమయంలో అనేక మంది ఖైదీలను అమెరికా ప్రభుత్వం విడుదల చేసింది. జైళ్లలో వైరస్ వ్యాప్తి చెందకుండా ఈ చర్యలు తీసుకుంది. అప్పటికే ప్రతి ఐదుగురు ఖైదీల్లో ఒకరికి కోవిడ్ ఉన్నట్లు అంచనా వేసింది. ఇలా జైలు నుంచి విడుదలైన తర్వాత కనీసం ఏడాది పాటు గృహ నిర్బంధంలో ఉన్న వారికి జో బైడెన్ శిక్ష తగ్గించాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా అనేక మందికి శిక్ష తగ్గించారు. రాబోయే రోజుల్లో మరింత మందికి శిక్షలు తగ్గడంతో పాటు క్షమాభిక్ష పిటిషన్లను పరిశీలిస్తానని జో బైడెన్ తెలిపారు. గతంలో బరాక్ ఒబామా పదవీకాలం ముగిసే సమయంలో ఒకే రోజు మూడు వందల ముప్పై మంది ఖైదీలకు శిక్ష తగ్గించగా ఇప్పటి వరకు అదే అత్యధికంగా ఉంది. ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ ఇప్పటి వరకు నూట ఇరవై రెండు మందికి శిక్ష తగ్గించగా మరో ఇరవై ఒక్క మందికి క్షమాభిక్ష పెట్టారు. వీరిలో డ్రగ్స్ కేసులో శిక్ష అనుభవిస్తున్న వారితో పాటు స్వలింగ సంపర్క నిబంధనలు ఉల్లంఘించిన వారు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు తన కుమారుడు హంటర్ బైడెన్కు క్షమాభిక్ష ప్రసాదించడంపై కాబోయే అధ్యక్షుడు ట్రంప్ విమర్శలు చేశారు. బైడెన్ తన కుమారుడికి క్షమాభిక్ష పెట్టడంతో దేశవ్యాప్తంగా మరణశిక్ష ఎదుర్కొంటున్న వారితో పాటు అనేక మంది ఖైదీలకు శిక్ష తగ్గింపు లేదా క్షమాభిక్షలపై ఒత్తిడి పెరుగుతోంది. అయితే ఇదే సమయంలో రెండు వేల ఇరవైలో అధ్యక్ష ఎన్నికల తర్వాత జరిగిన హింసాత్మక ఘటనల్లో పాల్గొన్న వారికి శిక్ష తగ్గించాలనే దానిపై ట్రంప్ డిమాండ్ చేస్తున్నారు. తన కొడుక్కి క్షమాభిక్ష ప్రసాదించిన బైడెన్ వీరికి ఎందుకు శిక్ష తగ్గించారని ప్రశ్నిస్తున్నారు. దీంతో బైడెన్ వారికి కూడా శిక్ష తగ్గించాలనే దానిపై ఆలోచనలో పడినట్టు తెలుస్తోంది. కుమారుడికి క్షమాభిక్ష పెట్టడంతో జో బైడెన్ తన అధ్యక్ష అధికారాలను దుర్వినియోగం చేశారని డొనాల్డ్ ట్రంప్ మండిపడ్డారు. ఇది న్యాయాన్ని అణిచివేయడంతో సమానమని ఆయన అభిప్రాయపడ్డారు. జైళ్లలో ఖైదీలుగా ఉన్న జే సిక్స్ కేసు నేరస్తులకు కూడా బైడెన్ ఇలాగే క్షమాభిక్ష ప్రసాదించాలని ట్రంప్ డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరున అమెరికా అధ్యక్షుడిగా జో బైడెన్ విజయాన్ని ధృవీకరించేందుకు వాషింగ్టన్ క్యాపిటల్ భవనంలో కాంగ్రెస్ సమావేశమైన సమయంలో ట్రంప్ మద్దతుదారులు వేలాదిగా క్యాపిటల్ భవనంలోకి చొచ్చుకు వెళ్లి విధ్వంసం సృష్టించారు. దాడుల్లో పాల్గొన్న పదిహేను వందల మందిపై పలు కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు వీరందరూ ట్రంప్ అధికారంలోకి రావడంతో తమపై ఉన్న కేసులు మాఫీ అవుతాయని ఎదురుచూస్తున్నారు. మరోవైపు ఉక్రెయిన్కు లాంగ్ రేంజ్ మిసైల్స్ ఇచ్చి రష్యాతో యుద్ధాన్ని మరింత ఉద్రిక్తంగా మార్చిన బైడెన్ ఇప్పుడు రష్యా ప్రధాన ఆదాయ వనరైన చమురు రంగాన్ని కోలుకోలేని విధంగా దెబ్బతీసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. రష్యాపై అత్యంత కఠిన ఆంక్షలను విధించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ట్రంప్ కార్యవర్గం బాధ్యతలు స్వీకరించడానికి కొన్నాళ్ల ముందే ఈ చర్యలు చేపడుతున్నారు. రష్యాలోని చమురు ఎగుమతి కంపెనీలను లక్ష్యంగా చేసుకునేందుకు బైడెన్ బృందం కసరత్తు మొదలుపెట్టింది. గతంలో చర్యలు తీసుకునేందుకు ప్రయత్నాలు చేసినా ప్రపంచవ్యాప్తంగా ఇంధన ధరలు పెరుగుతాయనే భయంతో బైడెన్ అంగీకరించలేదు. కానీ గత ఎన్నికల్లో తమ పార్టీ ఓడిపోవడంతో ఇక దూకుడుగా నిర్ణయాలు తీసుకోవాలని ఆయన భావిస్తున్నారు. కానీ రెండు వేల ఇరవై ఐదులో మిగులు ఉత్పత్తితో చమురు ధరలు తగ్గొచ్చని ట్రంప్ బృందం ఉక్రెయిన్పై రాజీ కోసం ఒత్తిడి తీసుకొస్తుందనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో బైడెన్ వైఖరి మారింది. ఇప్పటికీ ఉక్రెయిన్ను బలోపేతం చేసేందుకు భారీగా ఆయుధాలను కూడా అందించింది. రష్యాకు చమురు నిధులు అందకుండా చేసేందుకు గతంలో అమెరికా ప్రయత్నించినా అది పెద్దగా ఫలితాన్నివ్వలేదు. కానీ ఈసారి మాత్రం రష్యా నుంచి చమురును అంతర్జాతీయ మార్కెట్లకు ఎగుమతి చేసే ఆ దేశ షాడో ట్యాంకర్లను లక్ష్యంగా చేసుకోవాలని భావిస్తున్నారు. ట్రంప్ పగ్గాలు చేపట్టే నాటికి రష్యాను తీవ్రమైన ఆర్థిక కష్టాల్లోకి నెట్టేలా బైడెన్ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. చమురు కొనుగోలుదారులపైన అమెరికా ఆంక్షలు విధించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఈ నిర్ణయం రష్యా నుంచి పెద్ద ఎత్తున చమురు దిగుమతి చేసుకుంటున్న భారత్, చైనాలకు ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది.